కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు తీర్పు ఇచ్చేశారు. మనకి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పిన, నాస్ట్రడామస్ చెప్పిన, వంగాబాబా చెప్పిన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి మనకి కలియుగ అంతం ప్రారంభం కాబోతోందన్నారు. అంటే బ్రహ్మంగారు చెప్పిన దాన్ని బట్టి మనకి ఈ యొక్క శని మీనరాశిలోకి వచ్చినప్పటి నుంచి కూడా మానవత్వపు విలువలు తగ్గిపోతాయని వీళ్ళందరూ కూడా చెప్పారు. ఇక అక్కడి నుంచి పతనం ప్రారంభమవుతుంది, రోగాలు బాగా పెరుగుతాయి, కరోనా ఎలా వచ్చిందో అలా. తర్వాత హిమాలయ యోగి ప్రభాకర్ గురూజీ చెప్పారు, ఇంకా ఇలాంటివి ఎనభై రెండు వైరస్లు వస్తాయని. తర్వాత మరి ఈ యొక్క రోగాలే కాకుండా శని మేషరాశిలోకి వచ్చినప్పుడు యమదూతలు కరాళ నృత్యం చేస్తాయని, ఆనందనామ సంవత్సరం శని మిథున రాశిలోకి వచ్చినప్పుడు వస్తుందని, ఇలా ఈ లెక్కలన్నీ వేసుకుంటే రెండు వేల ఇరవై ఏడున్నర తర్వాత మనకి శని మేషరాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. అక్కడి నుంచి యుద్ధాలు, అగ్ని ప్రమాదాలు, తర్వాత ఈ యొక్క దొంగతనాలు, అక్రమ సంబంధాలు, ఇలాంటివన్నీ కూడా పెరిగిపోతాయన్నారు. ఏది చూసినా సరే డబ్బు చుట్టూ, స్త్రీ చుట్టూ తిరుగుతూ ఉంటాయి, మానవత్వ విలువలు దిగజారిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఉదాహరణ చెప్పొచ్చు, అఘోరి వర్షిణి వెళ్ళిపోయారు ఈ యొక్క షష్టగ్రహ కూటమి వచ్చిన తర్వాతే. మళ్ళీ ఎవరింటికి వాళ్ళు వచ్చేసారనుకోండి, ఆయన జైలుకి వెళ్ళిపోయాడు. మరి అలాగే డబ్బు కోసం, అహంకారం కోసం, మతోన్మాదం, ఉగ్రవాదం కోసం పహల్గాం దాడులు, ఇవన్నీ కూడా జరిగినాయి. ఇవన్నీ ఎందుకు? మానవత్వ విలువలు రెండు వేల ఇరవై ఐదు నుంచి దిగజారిపోతాయని. కల్కి పుట్టేశాడు. మరి ఎక్కడ పెరుగుతున్నాడు అని అంటే, పుట్టేయడం అంటే మామూలు ఇప్పుడు మనం కాశీనాథ్ మహారాజు గారు వాళ్ళ అబ్బాయి మరి అక్కడ చక్కగా ఈ యొక్క భువనేశ్వర్లో మరి పెరుగుతున్నాడు అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. అందులో రామయోగి గారు, మరి మాణిక్యేశ్వరి మాత ఆమె శిష్యుడు అనమాట. నలభై సంవత్సరాలు ఇప్పుడున్నటువంటి శివయ్య కాకుండా ఈయనున్నప్పుడు తెలుగు మాస్టర్గా ఉన్నటువంటి రామయోగి గారు, నా పేరు కాలజ్ఞానంలో ఉంది, మరి నేను వీర వీరబ్రహ్మేంద్ర స్వామి వారి అంశతో పుట్టాను అని చెప్పేసి ఆయన వీడియోలు ఉంటాయి. చక్కగా ఆయన నలభై సంవత్సరాల నుంచి అక్కడ చేశాడు. ఆయన వెళ్ళి చూసొచ్చాడు, కాశీనాథ్ మహారాజు కుమారుడేనయ్యా, అతనితో నేను మాట్లాడుతుంటే నేను మాట్లాడలేకపోయాను అని. అయితే at the same time Manikyeswari Mata మరి క వీరధర్మజ అనేటటువంటి పేరుతో మరి బ్రహ్మంగారు రాశారు. కల్కి అవతారంగా వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానం ప్రకారం మాణిక్యేశ్వరి మాతే కల్కి అవతారం ఇవి మాణిక్యేశ్వరి మాత కాదు అని అనడానికి ఎవరికి అంత దమ్ములు లేవు, సీనులు లేవు, మీ అందరికీ కూడా ఎవరికీ ఉండవు అనమాట. ఎందుకంటే మాణిక్యేశ్వరి మాత జగజ్జనని. ఆమె ఆమె లక్షలాది మంది భక్తులు వచ్చారు. ఐదో క్లాసు రెండో క్లాసు చదవకపోయినా కూడా ఆమె అవధూత అని అందరూ దండం పెడతారు. ఆ తర్వాత అప్పుడు ఆమెను అమ్మవారుగా అందరూ కూడా కొలుస్తున్నారు. ఆశ్రమాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే తణుకు చివటమ్మ గుడి కట్టారు, మీనా రస్కుల ఫ్యాక్టరీ వాళ్ళు ఆమె ఆ దేవాలయాన్ని కట్టారు. ఆ అమ్మని సేవ చేస్తే సేవ చేసుకుంటే నీకు బ్రహ్మాండంగా నువ్వు పైకి వస్తావని చెప్తే వెళ్ళి వెళ్ళి ఆమెకు సేవ చేసుకున్నాడు. ఇలా రకరకాలుగా మనకి అవధూతలు వచ్చారు. మరి ఇప్పుడున్నటువంటి కాలజ్ఞానం గురించి చెప్పేటప్పుడు కాలజ్ఞానానికి మీకు ఎక్కడో ఎంత లాస్ట్ ఎక్కడా చెప్పబడలేదు అని ఒక్కొక్కడు ఒక్కొక్క సలహాలు ఇచ్చేస్తారు. ఏదో పండితులు వీళ్ళంతా చాగంటి కోటేశ్వరరావు లాగా, గరికపాటి నరసింహారావు లాగా. మరి వీళ్ళంతా కూడా ఏమిట్రా బాబు అని అంటే నోరు మూసుకొని వినండిరా అంటే మహాజ్ఞానులు అయిపోదామని చూస్తారు వీళ్ళంతా. మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా కలికి కలికి ఒక ఒక వెధవ పెడతాడు. వెంకటేశ్వర ఈయన చూసిన ఈయన చెప్పేది వినాలో నవ్వాలో, అరే బాడుకో ఏమి ఏమి నవ్వుతావురా స్టూపిడ్ ఫెలో, ప్రొఫెసర్ చెప్తే నవ్వడం ఏంట్రా, తోలు తీసేస్తాను వెధవ. దశావతారాలు వెంకటేశ్వర స్వామి కలికి అవతారంగా మారాడని చెప్తున్నాడు ఈయన అంటే, ఒరే లుచ్చా, శ్రీరామచంద్ర ప్రభువు నువ్వు చూసావురా? ఇప్పుడు ఇప్పుడు చెప్పేటటువంటి చాగంటి కోటేశ్వరరావు గారు మా గురువులు వీళ్ళు ఎవరైనా చూసారా? ఏ స్వామీజీలు బాబాలు? నీకెందుకురా? కృష్ణుడు నువ్వు చూసావురా బాడుకో అంటే గురువుగారు అంటే ఎలాగా మెత్తగా స్మూత్గా చెప్పాలనుకుంటున్నావా నువ్వు? నేను చెప్పేది ఒక్కొక్కడు ఒక్కొక్క అవతారం రా గాడిద. పరశురామ అవతారాలు ఎత్తుతారు, తర్వాత ఎన్నో అంశ అవతారాలు ఉంటాయి. పాపం ఆయన సపోర్ట్ అదే మనల్ని సపోర్ట్ చేస్తూ ఇంకొక ఆయన దానికి సమాధానం చెప్పారు. అరే స్టూపిడ్ ఫెడోస్, పోయే కాలం ఏంట్రా మీకు? సంకర జాతి కంచర గాడిదల్లాగా ఎందుకురా పెడతారు? మిగతా ఛానల్ వెధవలు, ఈ ఛానల్ వెధవలకి మిగతా కొన్ని ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళకి అరటిపళ్ళు అమ్ముకునే వాళ్ళని, తర్వాత కూరగాయలు అమ్ముకునే వాళ్ళని, చదువు సంధ్య లేని వాళ్ళందరినీ తీసుకొచ్చి జాతకాలు చెప్పిస్తారు, పురాణాలు చెప్పిస్తారు. కంటెంట్ నిండాలి అంతే. అంతేగాని ఎవడు చదువుకున్నాడు ఎవడు చదువుకోలేదు. ఈ గాడిదల ప్రజలు కూడా కొంతమంది గాడిదలు ఉన్నారు. అలాగే ఎలాగా చక్కగా రెమెడీస్ ఏమంటే రెమెడీస్ చెప్పేసేయండి, రెమెడీస్ చెప్పేస్తే చక్కగా మేము చేసేసుకుంటాం. రెమెడీస్ పనికిమాలిన రెమెడీస్. అరే గాడిదల్లారా, ప్రజల్లారా, గాడిదల్లారా, కొంతవరకు వినండిరా, మేధావుల్ని మేధావులకు అర్థమవుతుంది. వాళ్ళు ఏంట్రా, వాళ్ళు షాపులు నడుపుతారా, వాళ్ళకి షాపులు ఉన్నాయి కాబట్టి ఆ షాపుల్లో అమ్మే దొరికే సామాన్ని ఒక డాక్టర్ ఉంటాడు, శాంపుల్ శాంపుల్ శాంపుల్స్ ఇస్తాం, మేమంతా డాక్టర్సేరా. అందుకని అక్కడ ఏం జరుగుతుంది, ప్రొఫెసర్లు మాకు తెలీదారా? తానందరావు అని మా అంకుల్ ఉండేవాడు, government civil surgeon doctor, Rajahmundry. అలాగే చక్కగా తర్వాత అచ్యుత రామారావు గారు డాక్టర్ గారు, వీళ్ళిద్దరూ వీళ్ళంతా ఏం డిపార్ట్మెంట్ తెలుసా? వెనీరియాలజీ అండ్ డెర్మటాలజీ డిపార్ట్మెంట్. ఆ శాంపుల్స్ వస్తే ఆ శాంపుల్స్ అవి రాస్తాడు తానందరావు డాక్టర్, అందరికీ తెలుసు. అలాగే ఈ షాపుల్లో ఉన్న వాళ్ళు మీకు రెమెడీస్ చెప్తున్నారా, అవి మీరు కొంటున్నారు. కరాంగుళి మాల వేసుకున్న వాళ్ళు, అరే గాడిదెల్లరా, కరాంగుళి మాలలు వేసుకున్న వాళ్ళంతా కూడా చెప్పండి నాకు చూద్దాం ఎంతమంది జీవితాలు బాగుపడి మీరు వేసుకున్న తర్వాత ఎంతమందికి మీకు చక్కగా ఇవన్నీ కూడా జరిగిపోయినాయి, బిల్డింగ్లు కట్టేశారా, మీ సమస్యలు తీరిపోయినాయా? రెమెడీ అంటే అది కాదు. జగద్గురువులను చూపిస్తుంటే మళ్ళీ నాకే పేరు పెడతారు స్టూపిడ్ ఫెలోస్. జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు, జగద్గురు శ్రీకృష్ణ పరమాత్మ, జగద్గురువులు అయినటువంటి మన దత్తాత్రేయ స్వాముల వారు, వీళ్ళ యొక్క ఆశీర్వాదంతో వస్తాయి నాయన అని చెప్తుంటే మెటాఫిజిక్స్ తెలియదు, ఆ గురుతత్వం తెలియదు. ఒక వెధవ అంటాడు, వెలాసిటీ ఆఫ్ ఆడికి జీరో సబ్స్క్రైబర్స్తో ఉంటాడు. దమ్ము ధైర్యం ఉంటే ఎవడైనా పెట్టండి, కామెంట్ పెట్టినప్పుడు మీ నీ ఫుల్ అడ్రస్ ఎవరా చూసుకుంటా నీ సంగతి. ఫుల్ అడ్రస్ లేదు. ఇప్పుడు ఉన్నటువంటి జ్యోతిష్కులు వీళ్ళెవ్వరూ కూడా వాళ్ళ వాళ్ళ ఫోన్ నెంబర్ పెట్టమను, చాగంటి కోటేశ్వరరావు గారిని ఆయన ఫోన్ నెంబర్ పెట్టమను, గరికపాటి నరసింహారావు గారిని ఆయన ఫోన్ నెంబర్ పెట్టమను. ఎవరు పెట్టర్రా, నేను పెడుతున్నాను. ఎందుకు? మీరు బాగుపడాలనే ఉద్దేశంతో. ఎవ్వరు కూడా ఫోన్ నెంబర్లు పెట్టరు. మరి మీరు నువ్వు ఇంకేం మాట్లాడతారా? అసలు వీడియోలు వినండిరా, నీకు అవసరాలలో ఉన్నవాళ్ళు జ్యోతిషం కోసం నన్ను సంప్రదించండి అంటే నాకు సలహాలు ఇవ్వడానికి మీరెవర్రా అసలు? Stupid fellows. నేను గురువుని, నా నేను ఒక సమాజ సంస్కరణ కోసం, రిఫర్మేషన్ కోసం, రెనోవేషన్ కోసం రెనోవేట్ చేసుకుంటూ వస్తున్నా. నా గురువులు నేర్పింది నేను యూట్యూబ్ మీడియాలో, వాళ్ళ సోషల్ మీడియాలో మనం చెప్తున్నాం, మా ఛానల్స్లో చెప్తున్నాను. నీకు ఎందుకురా? నీకు ఇష్టమైతే వినాలా, లేకపోతే దొబ్బేయాలంతే. వెలాసిటీ ఆఫ్ లైట్ అంటే స్టూపిడ్ ఫెలో మోడర్న్ సైన్స్లో ఉంది ఇది. ఆయన పాత ఆస్ట్రాలజీలో ఎక్కడుందో, అరే గాడిద నీకు చెప్పాను కదరా, బాల్య దశ, యవ్వన దశ, వార్ధక్య దశ ఉంటాయిరా అని. నీకు అసలు నువ్వు జ్యోతిష్కుడివి కాదు, నీకు జ్యోతిష శాస్త్రము రాదు. తాంత్రిక్ తాంత్రిక్ అనే గాడిదలకు కూడా చూడండి రా, ఆనంద్ మార్గ్ ఓపెన్ చేయండి రా, ఆనంద్ మార్గ్ ఆశ్రమం తాంత్రిక్ గురువు ఆయన ఇతరుల రాశుల మీద ఎలాంటి ప్రభావాలు చేస్తాడని కంటిన్యూస్గా ఫాలో అవుతూ ఉండాలి వీడియోలో, అప్పుడు చెప్తాం. ఇప్పుడు ఈ ద్వాదశ రాశుల మీద ఈ యొక్క ఫలితాలన్నీ కూడా ఈ కలియుగంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇప్పుడు గ్రహస్థితిని బట్టి ఎలా ఉంటాయో నేను చెప్తాను. ఒక్కొక్క రాశిని చూడండి. తులారాశి. ఈ తులారాశి వారందరికీ కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి అవతారం కల్కి అవతారంగా మారడం, ట్రాన్స్ఫర్మేషన్ జరగడం జరిగింది. మరి ఆ రీత్యా ఇప్పుడు ఉన్నటువంటి గ్రహ పరిస్థితుల్లో కస్ప పీరియడ్లో కలియుగ అంత కస్ప పీరియడ్ జరగబోతోంది జరుగుతోంది. వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు శిష్యులు కూడా చెప్తున్నారు. అయితే ఈ సమయంలో ఈ ఈ యొక్క తులారాశి వారికి అష్టమంలో మీకు అందరికీ కూడా రవి బుధులు ఉండడము, ఆ తర్వాత భాగ్యంలో ఉన్నటువంటి గురుడు రాజ్యస్థితిలోకి వెళ్ళడము, అదేవిధంగా ఎంతవరకు చాదస్తంతో మగ్గిపోయినటువంటి తులారాశి వాళ్ళంతా కూడా వాళ్ళు మే పద్దెనిమిది తర్వాత లాభస్థానంలోకి వెళ్ళడం ద్వారా విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలలో, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ల్లో మీరు ముందుకు వెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక విదేశీ విశ్వవిద్యాలయాల్లో చదవాలనుకునేటటువంటి వాళ్ళు, విదేశాల్లో చదివేటటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో స్కాలర్షిప్స్తో, అటువంటి వాళ్ళంతా కూడా మీకు సీట్లు రావడానికి అవకాశాలు ఉంటాయి, స్కాలర్షిప్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. ఫారెన్లో వెళ్ళి జాబులు చేయాలనుకునేటటువంటి వాళ్ళంతా కూడా మీరు చక్కగా అవకాశాలు మీకు రావడం జరుగుతాయి. కాబట్టి ఈ విధంగా మీకు ఈ యొక్క తులారాశి వారికి అదృష్టం అనేటటువంటిది కలిసి రావడం అవకాశాలు ఉంటాయి. ఇక కోర్టుల్లో మరి ఇలాంటి సమస్యలు, ప్రాబ్లమ్స్ పడుతున్నటువంటి వాళ్ళంతా కూడా కేసుల విషయాల్లో వీళ్ళందరూ కూడా చక్కగా దాటిపోవడం జరుగుతాయి. బెంచ్ మీదకి కేసులన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఇలా రైతుల పరిస్థితి కూడా బాగుంటుంది. ఈ యొక్క తులారాశి వారికి మే పద్దెనిమిది తర్వాత పిల్లలు అనేటటువంటి వాళ్ళు ఏడిపించడము, వాళ్ళ వల్ల సమస్యలు రావడం జరుగుతాయి. మిగతా విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. పరిహారాలు ఏమిటంటే, మనం తులారాశి వారికి రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగున్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి మనము శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. ప్రత్యంగిరామవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. ఆ తర్వాత ఓం హ్రీం దుర్గాయ నమః అనే మంత్ర జపం చేసుకోండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ రావి చెట్టుకు బకెట్ నీళ్ళు పోయడం మర్చిపోకండి. నీళ్లు పోయకపోతే మీ మొత్తం పుణ్యశేషం అంతా కూడా నశిస్తుంది అనమాట. ఈ విధంగా చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.